నేను మీ Shathaakshi. మీ అందరికీ gagendra moksham katha తెలుసు కదా? అయితే అందులో ఉన్న అంతరార్థం ఎంతమందికి తెలుసు? ఇవాళ నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. గజేంద్రుడు అంటే ఒక ఏనుగు అడవిలో ఉన్న ఒక సరస్సులోకి దాహం తీర్చుకోవడానికి అందులోకి దిగుతాడు. ఆ సరస్సులోనే ఉన్న ఒక మొసలి ఈ గజేంద్రుని యొక్క కాలు పట్టుకుని లాగుతుంటుంది. ఇద్దరి మధ్య పెనుగులాట గంటలు గంటలు, రోజులు రోజులు జరుగుతూ ఉంటుంది. తన బలమంతా ఉపయోగించుకొని ఏనుగు బయటికి రావడానికి ప్రయత్నిస్తుంటుంది. కానీ తాను పాపం రాలేకపోయింది, తన బలం సరిపోలేదు. అప్పుడు ఇంకా చివరికి భగవంతుడు వేడుకుంటుంది, నువ్వు వచ్చి నన్ను కాపాడు అని. కొద్దిసేపటికి శ్రీ మహావిష్ణువు వచ్చి తన సుదర్శన చక్రంతో ఆ మొసలిని ఖండించి ఏనుగుకి మోక్షమిస్తాడు. మోక్షం అంటే బయటికి తీసుకొస్తాడు, ప్రాణాలు కాపాడతాడు, అదనమాట. అది కథ. మరి ఇందులో అంతరార్థం చాలా గొప్పగా ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసినంతలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సంసారం అనే అడవిలో నేను నేను అంటూ తిరిగే అహంకారమే ఏనుగు. అంటే అహంకారం అంటే మదం, మదంతో కూడిన ఏనుగు. ఈ ఏనుగు ఎవరో కాదు, మనమే, జీవుడు. అల్పమైన ఆనందమే సరస్సు. విచ్చలవిడిగా ప్రవర్తించే ఇంద్రియ భోగాలే ఆ ఏనుగు చేసే ఆగడాలు. మనం కూడా చేస్తాం కదా అనేక ఆగడాలు. ఈ అల్పమైన ఆనందమే శాశ్వతం అని, నన్ను మించిన వారు లేనే లేరని విర్రవీగుతూ కాలాన్ని భోగాల్లోనే గడిపితే ఒకనాడు కాలం లేదా కర్మ అనే మొసలి చుట్టుకుంటుంది. అప్పుడు నాది నావి అనుకున్నవన్నీ దూరంగా వెళ్ళిపోతాయి. నీ చావుకు నిన్ను ఒంటరిగా వదిలించేస్తాయి, వదిలేసి వెళ్ళిపోతాయి. అప్పుడు నీకు భగవంతుడు గుర్తొస్తాడు. ఆ బాధలో, అంటే మొసలి పట్టుకున్నప్పుడు ఆ బాధలో ఏమంటాడు జీవుడు? నేను పిలిచినా రావా, ఎందుకు రావు అంటూ రోదిస్తాడు. నేను అనే అహం పోయేదాకా ఆయన కదలడు, కనికరించడు. ఆయనంటే భగవంతుడు. చివరికి నీ శరీరం కూడా సహకరించని పరమ దీన స్థితిలో నీవు అంటే ఇక్కడ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, జీవుడు.
ఆ దీనస్థితిలో నీవే సర్వం, నేను అనేది ఏమీ లేదు అనే స్పృహ కలుగుతుంది జీవునికి. ఆ క్షణం జీవుడు పిలవనవసరం లేదు, పరుగులు తీస్తూ వచ్చి రక్షిస్తాడు. ఇదే గజేంద్ర మోక్షం. అందుకే ఈ gagendra moksham katha విన్నా చదివినా దుస్వప్నాలు రావు. దుస్వప్నాలు అంటే చెడు కలలు. మన జీవితం కూడా ఒక దుస్వప్నమే. కథలో అంటే కలలో ఉన్నవన్నీ కూడా కల్పితాలే కదా. అయినా నిజమని ఎలా భావిస్తామో ఆ కలల్ని, అలాగే మన జీవితం కూడా మాయ చేత నడపబడుతోంది. కనబడే శరీరం కాదు, ఆత్మ శాశ్వతమని తెలుసుకోవాలి. అది తెలియాలంటే నేను అనే అహం పోవాలి. పోయిన మరుక్షణం దుస్వప్నం లాంటి జన్మలు కర్మలు తొలగిపోయి శాశ్వత సత్యం, అతిశయం లేని ఆనందమైన మోక్షం సిద్ధిస్తుంది. ఇది గజేంద్ర మోక్షంలో ఉన్నటువంటి పరమ అంతరార్థం.